హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి మటన్ బిర్యానీ అండి. మీ అందరికీ ఇష్టం అని నాకు తెలుసు, ఎందుకంటే నాకు కూడా ఇష్టం కాబట్టి. ఈజీగా సింపుల్గా నా స్టైల్లో మీ అందరికీ నచ్చేలా ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మటన్ని మ్యాగ్నేట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ మటన్ పీసెస్ని ఒక బౌల్లో వేసాక అందులోకి పుదీనా రెమ్మలు, కొత్తిమీర రెమ్మలు, తర్వాత కొన్ని ఆనియన్స్, తర్వాత కొంచెం పెరుగు, తర్వాత కొద్దిగా గరం మసాలా, తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత ధనియా పౌడర్, తర్వాత కొద్దిగా సాల్ట్, తర్వాత కొంచెం ఆయిల్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి బాగా మిక్స్ చేయాలండి. తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు లేదా ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. అప్పుడే మసాలా మొత్తం మటన్కి బాగా అంటుకుంటుంది. తర్వాత కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మిరియాలు, పట్టమొగ్గ, లవంగాలు, యాలకులు వేసి బాగా ఫ్రై చేయాలండి. తర్వాత 1 లేదా 2 ఎండుమిరపకాయలు వేయాలండి. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసి ఇందులో బాగా యాడ్ చేయాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పుదీనాని యాడ్ చేయాలండి. పుదీనా బాగా ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీరని యాడ్ చేయాలండి.
బాగా ఫ్రై చేశాక ఒక 2 టమోటాలని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేయాలండి. తర్వాత బాగా ఫ్రై చేయాలండి. మనం సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత టమోటాలు త్వరగా మగ్గుతాయి. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేయాలండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అడుగంటుతుంది. బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మటన్ని దీంట్లో యాడ్ చేయాలండి. యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత వాటర్ని యాడ్ చేయాలండి. మటన్ కాబట్టి బాగా ఉడకాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 10 విజిల్స్ దాకా రానివ్వండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే బాగా కుక్ అయిపోయి ఉంటుంది. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ బాగా ఉడకనివ్వాలండి. ఒకవేళ దాంట్లో వాటర్ లేకపోతే సరే, ఒకవేళ వాటర్ ఉంటే కొంచెం బాగా ఉడకనివ్వాలి. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలండి.
ఇలా రైస్ని దీంట్లో ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి, గింజ విరగకుండా ఉంటుంది. మీరు ఎప్పుడు బిర్యానీలు పలావులు చేసినా ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. తర్వాత వాటర్ని యాడ్ చేశాను. నేను పాతగా ఉండే బియ్యాన్ని యూస్ చేశాను. మనం ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసామండి. తర్వాత పుదీనా కొత్తిమీర వేసాము. వేసి బాగా మిక్స్ చేశానండి. తర్వాత నిమ్మకాయని యాడ్ చేశాను. తర్వాత కుక్కర్ మూతలు పెట్టి 1 లేదా 2 విజిల్స్ రానిచ్చానండి. అంతే అండి, టేస్టీగా సింపుల్గా మటన్ బిర్యానీ మీ అందరికీ నచ్చేలా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటా అండి, bye. Until then next video.